ఉమ్మడి నెల్లూరు జిల్లా రాపూరు మండలం ఆదురుపల్లి గ్రామస్తులైన మరుపూరు శేషబాబు, రాంబాబు, వెంకటాద్రి విలేకరులతో మాట్లాడుతూ సానాయపాలెం గ్రామ సమీపంలో సర్వే నంబర్ ముప్పై ఐదు బార్ ఒకటి నందు విస్తీర్ణం నాలుగు పాయింట్ ఎనిమిది ఆరు ఎకరాల భూమి ఉంది. ఈ భూమిని ఆదురుపల్లి గ్రామానికి చెందిన పదకొండు మంది వ్యక్తులు అనాది కాలం నుంచి సాగు చేసుకుంటున్నాం. అందులో నలభై సెంట్ల భూమిని మరుపూరు శేషబాబు, రాంబాబు, వెంకటాద్రి తాత తండ్రుల నుంచి సాగు చేసుకుంటున్నారు. కానీ అదే గ్రామానికి చెందిన ఒక వ్యక్తి కండలేరు జలాశయ భూమిని ఆక్రమించుకుని ఎటువంటి రెవెన్యూ పట్టా పాస్ పుస్తకాలు లేకపోగా అతని పొలానికి దారివ్వడం కోసం శేషబాబు, రాంబాబు, వెంకటాద్రి భూములకు మాత్రమే రెవెన్యూ అధికారులు నోటీసులు ఇచ్చి మిగిలిన ఎవరికీ నోటీసులు ఇవ్వకుండా తమ భూమిని అన్యాయంగా లాక్కుంటున్నారని తెలుపుతూ ఉన్నతాధికారులు స్పందించి మిగిలిన ఎనిమిది మందికి కూడా నోటీసులు ఇచ్చించో మేము రెవెన్యూ అధికారులకు సహకరిస్తామని తెలిపారు.
ఇది ఇది మాది పట్టా భూమి. ఇది మా పట్టా భూమి అనుకొని ఇక్కడ నుంచి ఇక్కడ నేరుగా ఒక ముప్పై సెంట్లు కానీ నలభై సెంట్లు కానీ శివాయి భూమి ఉంది. మాదే కాకుండా ఇప్పుడు ఆయన గోడ కట్టున్నాడు చూడు, ఆ చించెట్టు కాడి నుంచి ఈ మూల దాకా కూడా శివాయి ఉంది. ఆ శివాయిలోనే ఆయన ఆల్రెడీ గోడ కట్టేసుకొని ఉన్నాడు. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఈ మొత్తం సర్వే నెంబరు ముప్పై ఐదులో ఒకటి, దాంట్లో నాలుగు ఎకరాల ఎనభై ఎనిమిది సెంట్లు ఉంది శివాయి భూమి. వాళ్ళకి మాకు నలుగురికే నోటీసులు ఇచ్చారు, మా అన్నదమ్ములు ముగ్గురికి ప్లస్ ఆ పక్కన ఆయనకి. దాంట్లో నలభై సెంట్లు ఉంటే కేవలం ఐదు సెంట్లకే ఇచ్చారు నోటీసు. మా దానికి ఒక ఇరవై నుంచి ముప్పై సెంట్ల వరకు ఇచ్చారు. మాకు తలా ఇరవై ఇరవై సెంట్లు లెక్కన, అరవై సెంట్లు లెక్కన ముగ్గురు కలిపి. ఎంఆర్ఓ గారికి మేము ఏం చెప్పామంటే అర్జీపూర్వకంగా కూడా ఇచ్చాము ఆయనకి. మరుపూరు శ్రీనివాసులు, మాకు ఎనభై ఎనిమిది సెంట్ల పట్టా భూమి ఉంది. ఇది మా తాతల హయాం నుంచి మా స్వాధీనంలోనే ఉంది. దాన్ని మేము ఆల్రెడీ నిమ్మ చెట్లు వేసుకున్నాము. నీళ్లు సరిపోక అవి కొంచెం ఎండిపోయాయి. తర్వాత తర్వాత పశువుల పాక వేసాము. అది కూడా పోయినసారి వర్షానికి దెబ్బతిని పడిపోయింది. విషయం ఏమిటంటే ఈ ముప్పై ఐదు ఒకటిలో నాలుగు ఎకరాల ఎనభై ఎనభై ఎనిమిది సెంట్లు ఉన్న భూమికి డేవిడ్ దయాసాగర్ గారు డేవిడ్ దయాసాగర్ గారు ఆయన ఆధీనంలో కూడా నలభై సెంట్లు భూమి ఉంది. ఆయన ఆల్రెడీ కాంపౌండ్ వాళ్ళే కట్టేసుకొని ఉన్నాడు. దానికి సంబంధించి మా మా తోటకి పక్కన వేరే వ్యక్తి భూమి కలదు, అది గవ అది కండలేరు జలాశయంలో ఉంది, అది ప్రభుత్వ భూమి. మమ్మల్ని ఎంఆర్ఓ గారు మాకు సిక్స్ నోటీసు సెవెన్ నోటీసు పంపించి కేవలం మీ మా ముగ్గురికి ఇరవై ఇరవై సెంట్లు అరవై సెంట్లు ఉన్న భూమినే ఖాళీ చేయండి, పక్కన వాళ్ళతో మీకు పని లేదని చెప్పి అంటున్నారు. మేము కోరుకునేది ఏంటంటే ఆ సర్వే నెంబర్లో నాలుగు ఎకరాల ఎనభై ఎనిమిది సెంట్లు ఉంది. అందరినీ చేస్తే అందరినీ ఖాళీ చేయాలి, లేకుంటే మమ్మల్ని ఖాళీ చేయమంటే మాకు చాలా బాధాకరము. ఇది మా తాతలయ్యా నుంచి మా అనుభవంలోనే ఉంది. మేము ఈ నిమ్మ తోటనే చూసుకుంటూ ఈ పొలాన్నే మాకు ఎలాంటి పది పదిహేను ఎకరాల భూమి అయితే లేదు. ఉండేది ఈ రెండు ఎకరాల భూమిని ఈ విధంగా చేసి మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు. దయచేసి ఎంఆర్ఓ గారికి మేము కోరుకుంటున్నది ఏంటంటే మేము చేసుకుంటున్న మా భూమి పక్క ఉన్న భూమిని మాకు ఇవ్వవలసిందిగా మిక్కిలి ప్రార్థిస్తున్నాను.
మాది నెల్లూరు జిల్లా రాపూర్ మండలం ఆదురుపల్లి గ్రామానికి సంబంధించింది. నా పేరు రాంబాబు. నేను ముప్పై నాలుగు ముప్పై ఐదులో నాలుగు సర్వే నెంబర్లో ఎనభై ఎనిమిది సెంట్లు పట్టా పొలం చేసుకుంటున్నాను. దాని పక్కన ముప్పై ఐదులో ఒకటి, అది సర్వే నెంబర్ నాలుగు ఎకరాల ఎనభై ఆరు సెంట్లు అయితే అందులో ముప్పై సెంట్లు నేను నా అనుభవ హక్కులో ఉంది. గత డెబ్బై నుంచి ఎనభై సంవత్సరాల నుంచి మా తాతల ముత్తాతల హయాం నుండి కూడా నా అనుభవంలో ఉంది. నేనే చేసుకుని దాని దాని మీద బ్రతుకుతున్నాను. ఈరోజు నా తోట పక్క గల వ్యక్తి నా దాంట్లో దౌర్జన్యంగా నాకు దానికి దారి కావాలా అని మమ్మల్ని కొంచెం ఇబ్బందికి గురి చేస్తున్నాడు. మీడియా మిత్రులు, మన అధికారులు అందరూ కలిసి మాకు కొంచెం తగు న్యాయం చేస్తారని నేను మిమ్మల్ని వేడుకుంటున్నా.
మండలం ఆదురుపల్లి గ్రామం. నా పేరు మరుపూరు శేషబాబు. నాకు శానాపాళెం రెవెన్యూకి సంబంధించి రెవెన్యూలో ముప్పై ఐదులో సర్ సర్వే నెంబర్ ముప్పై ఐదులో నాలుగు ఎనభై ఎనిమిది సెంట్లు పట్టా భూమి కలదు. దాన్ని ఆనుకొని ప్రభుత్వ భూమి ముప్పై ఐదులో ఒకటి సర్వే నెంబర్ ముప్పై ఐదులో ఒకటి నాలుగు ఎకరాల ఎనభై ఎనభై ఆరు సెంట్లు ప్రభుత్వ భూమి ఉంది. అందులో ముప్పై సెంట్లు మా తాతల హయాం నుండి మా ఆధీనంలో ఉంది. దాన్ని మా తాతల హయాం నుండి సాగు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నాము. నా ఎనభై ఎనిమిది సెంట్లతో పాటు ఆ దాంట్లో సా- సాగు చేసుకుంటూ జీవనం సాగిస్తూ ఉన్నాము. అయితే గతంలో ఒకటి మూడు రెండు వేల ఇరవై మూడులో మాకు మూడు సెంట్లు వేరే పక్క అతను తెలుగుగంగ జలాశయంకు సంబంధించిన భూమి సర్వే నెంబర్ ఆరులో నాలుగు, సర్వే నెంబర్ ఆరులో ఐదు, నాలుగు ఎకరాల ఐదు సెంట్లు వేరే అతను సాగు చేసుకుంటూ అతను ఆ భూమిలోకి దోవ కావాలని చెప్పి మాకు నోటీస్ ఇవ్వడం ఆ, నోటీస్ ఇవ్వడం జరిగింది. ఆ మూడు సెంట్లు ఆ తర్వాత ఈ తెలుగుగంగ భూమిలోకి ఇవ్వడం మనం తప్పని చెప్పి సుభాషిణి మేడం ఎంఆర్ఓ గారు ఆ మూడు సెంట్లను కూడా రద్దు చేయడం జరిగింది. ఆ తర్వాత ఇటీవల మాకు సిక్స్ నో సెవెన్ నోటీసు ఇచ్చారు ఎంఆర్ఓ గారు, మీరు ఆ సర్వే నంబర్లో ఖాళీ చేయండి అని చెప్పి. దానికి మేము రిటర్న్ రాపూర్ వెళ్ళి ఎంఆర్ఓ గారికి, సార్ మాది ఒకటే కాదు, ఆ సర్వే నంబర్లో నాలుగు ఎకరాల ఎనభై ఆరు సెంట్లు ఉంది, ఆ నాలుగు ఎకరాల ఎనభై ఆరు సెంట్లు ఆక్రమించుకున్న ప్రతి ఒక్కరికి ఖాళీ చేయమని చెప్పి నోటీసులు ఇవ్వండి అని చెప్పినాము. చెప్పినా కానీ ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా వారికి మళ్ళీ మాకు సిక్స్ నోటీసు ఇచ్చారు. సిక్స్ నోటీస్ ఇచ్చి మీకు నాలుగైదు రోజుల్లో మీ మీ వరకు మీ మీ పొలం వరకు ఖాళీ చేస్తాము అని అని చెప్పి చెప్పడం జరిగింది. మా పొలం ఒకటే మేము ఒక్కటే కాదు, ఆరు మంది ఏడు మంది నాలుగు ఎకరాల ఎనభై ఆరు సెంట్లు ఆక్రమించుకొని ఉన్నారు. వాళ్ళు కొంతమంది కంపేసుకొని ఉన్నారు. ఈ మధ్య దాకా ఈ మధ్య కంపలేదు. ఒక అతను కాంపౌండ్ వాళ్ళే కట్టున్నాడు ఏకంగా. అతను అతనికి ఐదు సెంట్లు పోయిందని చెప్పి అతనికి నోటీస్ ఇవ్వడం జరిగింది. అయితే ఆ తర్వాత కలెక్టర్ గ్రీవెన్స్లో కలెక్టర్ గారికి కూడా అర్జీ ఇవ్వడం జరిగింది. మేము వాళ్ళు రసీదు కూడా ఇచ్చి మీకు న్యాయం చేస్తామని చెప్పి మాకు చెప్పారు. దీనికి ఎంఆర్ఓ గారు దయచేసి మాది ఒకటే కాకుండా అందరికీ ప్రతి ఒక్కరికి నోటీసులు ఇచ్చి నాలుగు ఎకరాల ఎనభై ఆరు సెంట్లు ఖాళీ చేయమని చెప్పి మేము కోరుతున్నాము. ఇది ఒకటే, ఇది మా మా ఒక్కరినే కాకుండా ప్రతి అందరికీ నోటీసులు ఇచ్చి అందరిది ఖాళీ చేస్తే మేము కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము.